నీకేస్తున్నారా?
ఒకటే ఒకటే.
కాదండి, ఉమెన్స్ డే స్పెషల్ అందామా?
అంతే.
Women's day special.
మొత్తానికి పిల్లలు
ఏలూరు నుంచి మేళచరి వచ్చి ఇక్కడ ఉమెన్స్ డే స్పెషల్గా జరుపుకుంటున్నాం మేము, అంతే కదా.
కొంచెం గోంగూర పచ్చడి.
మా దీపు వాళ్ళ అత్తగారు ఉసిరికాయ పచ్చడి, చిక్కుడుకాయ ఆవకాయ, గోంగూర పచ్చడి, పప్పుచారు, ములక్కాయ కూర, ఉల్లిపాయలు, చికెన్ ఫ్రై, ఇంకో పికెల్, అమ్మో చికెన్ కర్రీ.
పెద్దరడే.
చాలా చాలా స్పీడ్గా చేశారే అంతమందికి. చాలా రకాలు.
పప్పుచారు.
ఉంది, పప్పు ఉంది.
సాంబారు.
ఇది కూడా అదే.
ఇదే బెటర్ హాయిగా నిజంగా.
నేను గోల్ చేస్తాను.
రైసు, పప్పు, గోంగూర పచ్చడి, ములక్కాయ సాంబారు, చికెన్ ఫ్రై, చికెన్ ఇగురు.
కర్రీ ఎంత ఉంది?
అమ్మో ఫుడ్ మేళాలా ఉంది, కుంభమేళాలాగే. నాకు అంచు నా కోసం వెయిట్ చేస్తుంది ఇక్కడ.
బాగా చేస్తారే. నేను ఇంకా మనం వచ్చాక చేస్తామని అంటే
పొద్దున్న చేసినప్పటికి త్వర త్వరగా చేసేసుకుని కూర్చున్నాను.
వీళ్ళిద్దరూ పాపం వెజ్ వాళ్ళు, మేము నాన్ వెజ్ తింటాం.
వంకాయ పచ్చడి ఎప్పుడు తినలేదు.
పడతాను చెప్పు. వంకాయ పచ్చడి కూడా పడతాను ఒకసారి. కాకపోతే ఇలా కంచాలు తిని చాలా కాలం అయింది.
అదే.
నాకైతే అసలు అదే ఇష్టం. నేను చారు పోసుకున్నా బయటకు రాకుండా ఉంటుంది ఒక
ఆహా.
జుర్రు జుర్రుమని తినచ్చు, ఎక్కువ ఎక్కువ పోసుకొని.
అదే కదా.
చిక్కుడుకాయ బాగుంది అసలు.
అన్ని పచ్చళ్ళు బాగానే ఉన్నాయి.
గోంగూర బాగానే ఉంది.
నేను రెండు వేసుకుని గోంగూర వేయను ఇంకా.
ఏమండి అన్నీ బాగున్నాయా?
నేను బాగున్నా.
కొంచెం గట్టిగా ఉంది.